మత సామరస్యాన్ని కాపాడే బాధ్యత నాది, శాంతి భద్రతలను కాపాడే బాధ్యత నాది, పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత నాది, మీ ఆర్ఓబి పూర్తి చేసే బాధ్యత నాది, మీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు చేపించే బాధ్యత నాది. శంకర్ పక్కల నుంచి చెప్తున్నాడు అన్న, మున్సిపాలిటీకి ఒక 50-60 అంటుండు కానీ 20-30 అయితే గ్యారెంటీకి ఇస్తా. మెట్రో రైలు ఎయిర్పోర్టుకు తెస్తా, ఎయిర్పోర్టు నుంచి మెట్రో షాద్నగర్కు తెస్తా. షాద్నగర్ ఇంకా ఏమాత్రం ఊరు కాదు, షాద్నగర్ ఒక పట్టణం, ఒక నగరంగా మార్చే బాధ్యత నాది. ఇవన్నీ చెయ్యాలన్నా మా ముదిరాజు సోదరులను బీసీడీ నుంచి ఏ గ్రూపులకు తేవాలన్నా, మా మాదిగ ఉపకులాలను వర్గీకరణ చెయ్యాలన్నా మిత్రుడు వంశీచంద్రెడ్డి పార్లమెంట్కి వెళ్ళాలి. 24 గంటలు నేను మీ మధ్యలో ఉండి మీ దగ్గర పనిచేస్తే అనుమతులు తేవాల్సింది, సమస్యలు పరిష్కరించాల్సింది ఢిల్లీలో. మీకోసం ఒక సిపాయి ఢిల్లీలో ఉండాలి, మీకోసం కట్టె పట్టుకునేటోడు, మీకోసం కంఠం విప్పేటోడు ఢిల్లీలో ఉండాలి.